అందరికీ నమస్కారం. గద్దరన్న చనిపోయి 2 సంవత్సరాలు అవుతుందంటే కూడా నమ్మలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే గద్దరన్న ప్రభావం ఈ సమాజం మీద, ఈ తెలంగాణలో ఉన్న ప్రతి నేల మీద కూడా ఉన్నది. అటువంటి మహనీయుని తలుచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమమే కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో, అట్లాగే భారతదేశంలోని అన్ని ఉద్యమాల్లో కూడా గద్దరన్న భాగస్వామ్యం ఉన్నది, గద్దరన్న పాట ఉన్నది. గద్దరన్న పాట నుంచి చైతన్యం పొందిన వ్యక్తులు ఉద్యమాన్ని నడిపించిన సందర్భాలు ఉన్నాయి. కనుక అటువంటి గద్దరన్నను మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆయన లక్ష్యాలు, ఆయన ఏ లక్ష్యం కోసమైతే తన మార్గాన్ని ఎంచుకున్నాడో, తన మాట ద్వారా, తన పాట ద్వారా ప్రజల్ని ఏ విధంగా చైతన్యం చేసిండో ఆ నేపథ్యాన్ని కూడా మనం ఈ తరానికి చెప్పాల్సిన బాధ్యత ఉంది. కనుక ఇంకా గద్దరన్న వర్ధంతిని మనం ఘనంగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇంతకుముందు మిత్రులందరూ చెప్పినట్లు అన్ని సెక్షన్లను కూడా గద్దరన్నను గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే ఏ సెక్షన్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా అన్ని సమస్యల మీద మాట్లాడి వాళ్ళ తరపున నిలబడ్డవాడు గద్దరు. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా గద్దరన్న మాకున్నాడు అనే ఒక భరోసా ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి ఉండేది. అటువంటి ఆలోచన గద్దరన్నది కనుక ఆలోచనని మనం సజీవంగా ఉంచాల్సిన అవసరం ఉన్నది. ఆ ఆలోచనని భవిష్యత్ తరాలకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకా మరీ ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో ఇంతకుముందు భాస్కర్ చెప్పినట్టు తెలంగాణ ఉద్యమంలో విద్యార్థుల మొత్తానికి, విద్యార్థి ఉద్యమాన్ని మొత్తానికి వెన్నుదన్నుగా ఉన్నది గద్దరన్న ఒక్కడే. మిగతా పార్టీలు, మిగతా సంఘాలకు వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వెన్నుదన్నుగా ఉన్న వ్యక్తి గద్దరన్న ఒక్కడే. అటువంటి విద్యార్థుల్ని ముందు నడిపించి మీరు ముందుండండి అని చెప్పి వాళ్ళకు గైడెన్స్ ఇచ్చిన వ్యక్తి గద్దరన్ననే. అటువంటి వ్యక్తిని మనందరం కూడా ఇంకా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఇంతకుముందు మా మిత్రులు శ్రవణ్ గారు చెప్పినట్లు నిజంగా గద్దరన్నకు చేయాల్సినంతగా ఈ ప్రభుత్వం, గద్దరన్న ఈ ప్రభుత్వం రావడానికి గద్దరన్నను కాంగ్రెస్ పార్టీ ఎంతగైతే ఉపయోగించుకున్నదో అంతగా ఇంకా జరుగుతలేదని ఒక అభిప్రాయం అయితే మాలాంటి వాళ్ళలో ఉన్నది. దయచేసి ప్రభుత్వం ఏదైతే గద్దర్ ఫౌండేషన్కు ఇస్తాన్న ఫౌండేషన్ నడిపించడానికి, అంటే ఫౌండేషన్ నడిపించడం అంటే వ్యాపార సంస్థ కాదు కదా, గద్దరన్న ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాల రూపకల్పనకు అయ్యే గ్లాండ్ కానీ, లేదంటే దానికి అయ్యే రోజువారికి అయ్యే ఖర్చులు కావచ్చు, దాని నిర్వహణకు అయ్యే ఖర్చులు కావచ్చు, వాటన్నిటినీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. గత 2 సంవత్సరాలుగా ఫౌండేషన్ తరఫున సూర్యం గారు, అట్లాగే ఆంజనేయ రెడ్డి గారు, శాంతసేన గారు, మేడం గారు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇంకా అది కొలిక్కి వచ్చినట్లేదు. దాన్ని వెంటనే ఈ వర్ధంతి సందర్భంగానైనా ప్రభుత్వం భూమి ఫౌండేషన్కు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, మనందరం కూడా నిజంగా గద్దరన్న నాయకత్వాన్ని, గద్దరన్న ఆలోచన విధాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మనమే కాదు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా గద్దరన్నను గుర్తు చేసుకోవాలనుకుంటే అందరం కూడా గద్దరన్న వర్ధంతి సభల్లో గద్దరన్నకు సంబంధించి ఆయనని మననం చేసుకునే సభల పాల్గొనాల్సిందిగా నేను కోరుకుంటూ, మనందరం కూడా మళ్ళీ గద్దరన్న చనిపోయి ఈ నెల 6వ తేదీకి 2వ సంవత్సరం గడుస్తుంది కనుక అందరం కూడా రవీంద్ర భారతికి రావాలని చెప్పి 2వ తేదీన జరిగే ఈ వర్ధంతి సభలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కులాలకు మతాలకు అతీతంగా విద్యార్థులు, యువజనులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఈ సభలో పాల్గొని వర్ధంతి సభను విజయవంతం చేయాలని, ఇలా విజయవంతం చేస్తూ పోతేనే మనం గద్దరన్న ఆలోచన విధానాన్ని సజీవంగా ఉంచగలుగుతామని చెప్పి నేను కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరోసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ.